My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లు నోట్ చేసుకుని ఆ నెంబర్లకు కాల్ చేస్తే మా వాళ్ళు ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారన్నమాట. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లకు కాల్ చేస్తే మంచిగా విషయాలన్నీ చెప్పేస్తారు. సో my dear PMC ద్వారా ఫోటో ద్వారా మీ యొక్క విషెస్ తెలియజేయొచ్చు. సర్ప్రైజింగ్ విషెస్ హ్యాపీగా అనిపిస్తుంది, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది, ఒక స్వీట్ మెమరీలా ఉంటుంది. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్ని తీసుకుందాం. హలో
హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం, వనకం అమ్మా.
ప్రకాశం గారు, First lucky caller.
చెప్పమ్మా.
మీరే ఒక పాటతో కార్యక్రమాన్ని ప్రారంభించాలి.
పాట రెడీ, క్వశ్చన్ ఏం లేదా?
వేస్తాను, ఫస్ట్ పాట పాడండి, తర్వాత క్వశ్చన్ తీసుకుందాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఆడపిల్లలకు స్వతంత్రం ఇచ్చారు, స్వేచ్ఛ ఇచ్చారు అంటున్నారు. ఆ స్వేచ్ఛను తల్లిదండ్రులు ఇచ్చిన దాన్ని వాళ్ళు ఉంచుకుంటున్నారా? మరి ఎందుకు అవుతున్నాయి ఈ మానభంగాలు, పెళ్లి కాకముందే అఫేర్స్? ఇవన్నీ ఎక్కడా ఎవరు చెప్పలేదు, ఏ ప్రవక్త కానీ ఏది కానీ. అది పాశ్చాత్య కల్చర్లో ఉన్నాయి, అది అక్కడనే ఇది. కానీ మన భారతీయ సంస్కృతిలో కట్టు బొట్టు అనుకో అనేది స్త్రీకి అదే అనుమతి చెప్పాడు. దాని మీద దాసనారాయణ సినిమాలో చాలా జాగ్రత్తగా ఉన్న అవేర్నెస్ అని ఓ పాట, ఓకేనా?
ఓకే,
జోరు మీదున్నావు తుమ్మెదా, ఈ జోరెవరి కోసం తుమ్మెదా, ఇల్లిల్లు తిరిగేవు తుమ్మెదా, నీ ఒళ్ళు జాగ్రత్త తుమ్మెదా, జోరు మీదున్నావు తుమ్మెదా, ఈ జోరెవరి కోసమే తుమ్మెదా, ముచ్చావు అయ్యా తుమ్మెదా, కస్తూరి రాశావు తుమ్మెదా, మసక వెలుతుల్లో తుమ్మెదా, మల్ల పందిరి కాడ తుమ్మెదా, మాల కడు నావు తుమ్మెదా, ఆ మాలెవరి కోసము తుమ్మెదా, జోరు మీ తుమ్మెద ఈ జోరి మే తుమ్మెద పకవీసుంచ తుమ్మెద పరపూలు తెచ్చావు తుమ్మెద గుప్తంగా ఉంచావు తుమ్మెద అతళ్ళు చల్లావు తుమ్మెద పక్కవరి కోసమే తుమ్మెద జోరు మీ తుమ్మెద నీ జోరి కోసమే తుమ్మెద. జోరు మీద ఉంటారు యవనలో. ఆ జోరంటే దేనికి అని ప్రశ్నిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎన్నో చేస్తున్నావు, ఎన్నో ఇవన్నీ చేయి, కానీ ఆ అవేర్నెస్ ఉండని జాగ్రత్త పడమని జేసుదాస్ శిథిల పాడింది. నేను ఆ పాట పాడలేం కానీ స్త్రీలకు హెచ్చరికలా ఉంటుంది పాట.
హ్మ్. అవునండి.
ఓకే అమ్మ, thank you. Question
question వచ్చి ఇప్పుడు అదే టాపిక్ మీద మాట్లాడుకుందాం. ఎందుకు ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ముందు ఉంటున్నా కూడా, జాగ్రత్తగా ఉంటున్నా కూడా అత్యాచారాలు లేకపోతే వాళ్ళ మీద అఘాయిత్యాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు? అవేర్నెస్ ఎవరికి రావాలి?
ఆత్మజ్ఞానం కావాల్సింది తల్లిదండ్రులకు, పిల్లలకు.
హ్మ్.
స్కూల్లో ఒకప్పుడు ఉండేది క్రమశిక్షణ, ఇవన్నీ ఉండేది. ఇప్పుడు ఆ వేద పాఠశాలలో నియమ నియమాలు ఉండేవి. ఆ వేద పాఠశాలలు పోయి ఇప్పుడు అంత ఫారిన్ కల్చర్ వచ్చేసింది. బ్రిటిష్ వాళ్ళు పోయినప్పుడు మనకు స్వతంత్రం ఇచ్చారు కానీ ఇవ్వలేదు. వాళ్ళ వాసనలు వాళ్ళతోటే పొంగిపోతున్నారు, వాళ్ళ కల్చర్ తోటే. ఏం కాదు, మేము సమాజం, స్త్రీ పురుషులు సమానం అని చెప్తున్నారు. స్త్రీ పురుషులు సమానమే, కానీ స్త్రీకి ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చాడు భగవంతుడు. సృష్టికర్త స్త్రీకి ఎన్నో ఇచ్చాడు, తల్లిగా, ఒక చెల్లిగా, అమ్మగా ఎన్నో పాత్రలు వేసేటువంటి అవకాశం ఇచ్చాడు. దాన్ని ఉపయోగించుకోవాలి. స్త్రీ శక్తి చాలు, దీనికోసం కోట్లు చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే నువ్వు ముందు భవిష్యత్తు చూసుకుని అవేర్నెస్ ఉంటావో ఎన్ని అక్కర్లేదు. మరి వెనకటి కాలంలో ఒక ఆడపిల్లని చూడాలంటే చెప్పులు ఇరిగా చూచారన్నారు, చెప్పులు అడగాలన్నారు. స్త్రీయే వెలుగని ఒక అద్భుతమైన పుస్తకం రాశాడు తారకం సడ్డే అని. అప్పుడు ఏ పెళ్లిళ్ళన్నీ ఇప్పుడు ఈ మన సనాతన ధర్మంలో ఉన్నాయన్నీ. ఒక అమ్మాయిని పోతే నడిపించేది, మాట్లాడిపించేది, పాడిచ్చేది ఇవన్నీ పిచ్చి చేసేది కాదు.
హ్మ్.
మేకపులు గీపులు ఉండకుండా అలా ఆ యొక్క ఆచరణ అనేది, ఆ ధర్మాలు అనేది ఆ కాలంలో అన్ని శ్రమించిపోయి ఇప్పుడు ఏంటి, పెళ్లి కాకముందే మేము కలుసుకుంటున్నారు, కాఫీ అంటున్నారు, సినిమాలు చెప్పినట్టు ఏవేవో జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అది తప్పని అనేది అవేర్నెస్ లేదు అక్కడ ఆడవాళ్ళు.
ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడం కదా!
కారణం ఆత్మజ్ఞానం లేదు, అన్కండిషనల్ లేదు, తల్లిదండ్రులకు లేదు, మగవాళ్ళకు లేదు, ఆడవాళ్ళకు లేదు.
ఓకే. హ్మ్.
ఇద్దరు ఒక స్థితిలో ఉండాలి. స్త్రీ కూడా నాకేమవుతుందని విరోధి అవుతుంది, అది కరెక్ట్ కాదు. నాకు తెలిసినంత మట్టుకు నీవు తల్లిదండ్రుల అదుపులో చక్కగా గురువు అదుపులో ఉండడమే శ్రేయస్కరం. తర్వాత సమస్యలన్నీ మనం సినిమాలో సీరియల్లో చూస్తున్నాం. ఒక సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఒక స్త్రీని మానభంగం చేస్తే ఎన్నో శిక్షలు వేసింది. అసలు మానభంగాలు ఎందుకు జరగాల? కోర్టులు ఏం చేస్తాయమ్మా? చట్టాల వల్ల ఇది కాదు. ఇది మనుషుల్లో మార్పు రావాలా, చైతన్యం రావాలా, ఏదో ఒకటి గాయత్రి మంత్రం చైతన్యం ఆత్మీయత లేకపోతే ఈ సమస్యను ఎవ్వరు తీసేయలేరు.
అవునండి.
ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలి, మెదలాల్సిన విషయం.
సూపర్ సూపర్ అండి. Thank you thank you so much అండి. చాలా వాల్యుబుల్ వర్డ్స్ మాతో షేర్ చేసుకున్నందుకు అండ్ మంచిగా పాట పాడి వినిపించినందుకు thank you thank you so much అండి.
Thank you అమ్మా.
ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. శ్రేయా ఘోషల్ ఒక భారతీయ గాయని. ఆమె విస్తృత గాన పరిధి మరియు బహుముఖ ప్రజ్ఞకు ప్రసిద్ధి చెందిన ఆమె భారతదేశంలో అత్యంత ఫలవంతమైన మరియు ప్రభావవంతమైన గాయకుల్లో ఒకరు. ఆమె వివిధ భారతీయ మరియు విదేశీ భాషల్లోని సినిమాలు మరియు ఆల్బమ్స్ పాటలకు రికార్డు చేశారు. ఆయన ఐదు జాతీయ చలనచిత్ర అవార్డులు, నాలుగు కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, రెండు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, ఒక మహారాష్ట్ర అవార్డు, అదేవిధంగా ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డులు, పది ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డులు కూడా అందుకున్నారు. సో శ్రేయా ఘోషల్ గురించి మనందరికీ తెలిసిందే. ఆవిడ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. ఆదిత్యధర్ ఒక భారతీయ చిత్ర దర్శకుడు, స్క్రీన్ రైటర్ మరియు నిర్మాత. ఉత్తమ దర్శకుడిగా జాతీయ చలనచిత్ర అవార్డు మరియు ఉత్తమ తొలి దర్శకుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డులను కూడా అందుకున్నారు. అండ్ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. నంద్యాల పుసులూరు గ్రామానికి చెందిన నూకల ఆదినారాయణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కృష్ణమూర్తి గారు, అనురాధ గారు, లహరి, భరణి, బంధుమిత్రులు మరియు పిఎంసి. పుసులూరు గ్రామానికి చెందిన నూకల ఆదినారాయణ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సో మన కాలర్స్ లాగా విషెస్ తెలియచేయాలి, సర్ప్రైజింగ్ విషెస్ ఫోటో ద్వారా మన బంధువులకి కానివ్వండి, స్నేహితులకు కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్స్కి కానివ్వండి, ఎవరికైనా సరే ఒక స్వీట్ మెమరబుల్ వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లో నోట్ చేసుకుని ఆ నెంబర్లో కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. మీకోసం ఆ నెంబర్లను మరొకసారి రిపీట్ చేస్తాను. Eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. మరి మరింతమందికి విషెస్ తెలియచేద్దాం, మరింతమంది కాలర్స్తో మాట్లాడదాం. అంతకన్నా ముందు ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
Good morning Vidya.
Good morning Haseena, very very good morning, happiest morning.
ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకున్న వారందరికీ శుభాకాంక్షలు.
హసీనా తరపు నుండి కదా.
ఆ, ఒక మా ఒక మాట చెప్తాను.
ఓకే చెప్పు.
వేసవి కాలం మొదలయ్యింది. గొంతు తడుపుకునేందుకు పక్షులకు ఇంటి బయట కొన్ని నీళ్లు, కొన్ని గింజలు అందించండి. చిన్న ప్రాణులకు నిలబెడదాం, చిన్న ప్రాణులు నిలబెడదాం అంతే కదా. ఇప్పుడు ఎండలు ఎక్కువైనాయి.
అవును హసీనా,
ఆ, కొన్ని మన ఇంటి ముందర ఇట్లా ప్లేస్ ఉంటుంది, కొద్దిగా గింజలు అట్లా ఒక గిన్నెలో చిన్న నీళ్ళు పెడితే అవి పక్షులు వచ్చి తాగిపోతుంటాయి.
అవునవును. ఇంకా టెంపరేచర్ పెరిగిన కొద్దీ పాపం వాటికి కూడా వాటర్ దొరుకుతాయిలే కానీ బట్ ఎక్కడికో వెళ్ళి ఎతుక్కునే పని లేకుండా ఎవరింటి దగ్గర వాళ్ళు కొద్దిగా ఉన్న స్పేస్లోనే కొంచెం ఒక చిన్న బౌల్లో వాటరు గింజలు పెడితే తింటాయి కదా.
ఆ. ఉమ్. చిన్న చిన్న పక్షులు ఉంటాయి మా ఇంటికాడ, చెట్లు ఉన్నాయి, దానిపైన చెట్లు అవి పక్షులు ఉన్నాయి, అవి పిట్టలు, చిన్న పిట్టలు.
ఉమ్, ఉమ్,
అవి వస్తుంటాయి మా ఇంటి కాడికి.
ఉమ్. అవును, ప్రతి అపార్ట్మెంట్ ముందు కూడా నేను కూడా చాలాసార్లు చాలా చోట్ల కూడా చూశాను హసీనా. చక్కగా కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్ ముందు ఒక టబ్ లాంటిది పెట్టేసి అందులో వాటర్ ఫిల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా, సో వాటి కోసం ఇలా పక్షులు వచ్చి తాగటం కోసం హ్యాపీగా అనిపిస్తుంది చూసినప్పుడు.
ఆ, ఆ, సంతోషం అనిపిస్తుంది దానికి, అంటే ఎంత ఆనందపడుతుంది అది కూడా.
అవును, ఎందుకంటే సీజన్ కదా ఇప్పుడు, ఇంకా ఎండలు బాగా పెరిగిపోతాయి కదా రాను రాను.
ఉమ్. ఒక పొడుపు కథ అడుగుతాను. అవును, మాకు కర్నూలు ఇంకా ఎక్కువ, అది టెంపరేచర్ ఇంకా ఎక్కువైంది మా కర్నూలులో.
అంత టెంపరేచర్ పెరగడానికి కూడా మనం చేసే మిస్టేక్సే, నేచర్ని అలా పాడు చేస్తున్నాం. మొక్కలు పెంచండి, చెట్లు పెంచండి అని అంటే అసలు వినరు కదా.
ఆ,
కొట్టేయడానికైతే ముందుంటారు కానీ పెంచడానికి మాత్రం అడుగు పడదు.
అవును, కరెక్ట్ అన్నమాట.
ఉమ్. హసీనా, ఏమైనా పాట పాడతావా?
ఒక పొడుపు కథ అడుగునా? ఆ, చెప్పు.
ఏమైనా పాట పాడతావా? పొడుపు కథ అడుగుతావా?
ఒక పొడుపు కథ అడిగి పాట పాడతా.
ఉమ్, సరే.
ఉమ్, పచ్చగా ఉంటాను కానీ ఆకును కాదు, మాట్లాడుతా కానీ మనిషిని కాదు, ఆకాశాన ఉంటాను కానీ మేఘాన్ని కాను, నేను ఎవరిని?
రామ్చుల్కా
ఎస్. అమ్మో, అసలు నువ్వు అయ్యే బాగా, అవును, కరెక్ట్ ఆన్సర్.
సూపర్ అసలు. నాకు నాకే ముచ్చటేస్తుంది హసీనా, నాకు నాకే ముచ్చటేస్తుంది.
కాదు, ఇంకొకటి శిల్పి, ఒక శిల్పి. ఆ, చెప్పవా? అవునులే, అవును, కరెక్ట్. ఒకటి శిల్పి ప్రశ్న అడుగుతాను.
ఉమ్.
ఎప్పుడు బేబీగా ఉండాలంటే ఏం చేయాలి?
ఎప్పుడు
బేబీగా ఉండాలంటే ఏం చేయాలి?
బేబీగా ఉండాలంటే నా మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటే మనం ఆల్వేస్ చిన్నపిల్లల్లాగానే ఉంటాం.
ఆహా, ఎప్పుడు ఉండాలి అట్లానే.
ఓకే. నన్ను
అంటే సిల్లీ క్వశ్చన్ సిల్లీ క్వశ్చన్ ఒక చిల్లి మామూలుగా నార్మల్గా.
మెడిటేషన్ చేస్తే మనం ఆల్వేస్ మెడిటేషన్ చేసి మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే చాలు, ఎప్పుడు చిన్నపిల్లలమే కదా.
<laughs>
లేదంటే అమ్మ దగ్గర
ఆ కాదు, అంటే పేరు పెట్టుకుంటే ఎప్పుడు బేబీగానా పిలుచుకుంటది కదా, ఆమె ముసలిగైనా బేబీ అంటాం కదా.
అమ్మా
<laughs> నేను ఆమె పేరు ఆ?
కళ్ళు తెరుచుకున్నాయి, కళ్ళు తెరుచుకున్నాయి.
ఆ, పేరంటే ఎప్పుడైనా బేబీ అంటారు కదా అట్లా.
అయ్యో చెప్పు, తెలుసుంటే నేను కూడా బేబీ అని పెట్టించుకునేదాన్ని మా నాన్నగారి చేత.
నీ వి- పేరు నీ వి- బాగుంది విద్య, అసలు నువ్వు సరస్వతి తల్లివి.
అమ్మో.
ఆ, శ్రీ విద్య ఎంత బాగుంది, బాగుంది, మంచి పేరు.
హసీనా కూడా చాలా బాగుంటుంది అంటది కదా బొమ్మరిల్లో హహ హసీనా అని, I mean Hasini అనుకుంటుంది.
ఆ, <laughs> అవును, నా పేరు కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చిన పేరు పెట్టినారు మా అమ్మ నాన్న.
అవునా, thanks చెప్పు వాళ్ళకి.
Thanks ఎప్పుడు చెప్పుకుంటా వాళ్ళ కృతజ్ఞతలు మనం జీవితాంతం ఉన్న కృతజ్ఞతలు వాళ్ళకి మనం.
సరే, ఓకే ఓకే.
పాట పాడుతున్నా, టైం ఉందా? పాట పాడతాం. గల్లు గల్లు మని సిరి మూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా, అరువిల్లు ఎత్తని కరమొగ్గు వాన బాణాలే వెయ్యని, నిలువెల్ల మంచు వడగల్ల తాకి కడగల్లే తీరని, జడిగ జడి వాన జాడలో ఈ వేళ జన జీవితాలే చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా, జడివాన జాడలో ఈ వేళ జన జీవితాలే చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా, గల్లు గల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, గల్లు గల్లు మని పులకింతల్లే పుడమే పాడగా.
హసీనా, నాకు నచ్చిన పాటలో ఇదొక పాట బాగా ఇష్టం
thank you. అవును, ఈ పాట భలే బాగుంటుంది అసలు.
కదా, వింటున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం సీజన్లోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి మనం కూడా వర్షం కోసం ఎదురు చూస్తూ ఉండాలి ఈ వేడికి.
అందు అందుకే నేను కొటేషన్ చెప్పినా కదా, దీనికి బాగా రిలేటింగ్ బాగుంటుందని సాంగ్స్ తొందరలో పాడేస్తున్నా, అంటే బాగా ఎంచుకున్నా ఇప్పుడు ఇప్పుడు.
Super super super, thank you thank you so much Haseena. అలాగే కాల్ చేస్తూ ఉండు. రైట్, నెక్స్ట్ కాల్ అని తీసుకుందాం. Hello hello,
Good morning madam, my dear P M C.
good morning అండి, welcome to my dear P M C. ఎవరు మాట్లాడేది?
శివకుమారి అండి, గన్నవరం నుంచి.
శివకుమారి గారు, చాలా రోజులు అయిపోయింది మాట్లాడి మీరు,
అవును, చాలా రోజులైంది.
ఏమైంది?
ఏమవలా, బానే ఉన్నా.
మీ కాలంతా సెట్ అయిపోయిందా?
సెట్ అయింది కానీ ఇంకొక పది రోజులు ఇంట్లో ఇంట్లో నడవాలి, బయటికి తిరగకూడదు. అయినా కాలు ఇలాగే ఉంచుకొని మొన్న గుడివాడ పిరమిడ్కి వెళ్ళొచ్చా.
అవునా?
ఆటో కట్టించుకొని వెళ్ళొచ్చా.
జాగ్రత్త కావాలి, కొంచెం రెస్ట్ తీసుకోమన్నప్పుడు తీసుకోండి, ఏం కాదు.
కాదులేండి, కొంచెం మా టీచర్ గారు అటు వెళ్తున్నారు, నన్ను దించి వెళ్ళారు. ఆ రోజు మహిళల దినోత్సవం కదా, ఆ రోజు తీసుకెళ్ళారు. అది
ఓకే, ఏమైనా పాట పాడతారా? ఎవరికైనా విషెస్ తెలియచేయాల్సింది ఉందా?
విశేష అయితే రేపు ఉంది,
ఓకే,
చెప్పనా రేపటికి?
చెప్పండి, పర్లేదు. ఎవరికి?
ఒకవేళ రేపు చేస్తానో లేదో. అయితే రేపు తిరుపతమ్మ గారిది పుట్టినరోజు అండి.
ఓకే,
మా టీచర్ గారే అవుతుంది ఆమె కూడా. అది ఆవిడ పుట్టినరోజు. తిరుపతమ్మ గారు రేపు మీ పుట్టినరోజు శుభాకాంక్షలకి శుభాకాంక్షలు శివకుమారి తరఫున. అవి మధ్యన మర్చిపోయి కన్ఫ్యూజ్ కూడా అయిపోతున్నానమ్మా నేను చెప్పటానికి కూడా. అవును.
పర్లేదులేండి. తిరుపతమ్మ గారికి శివకుమారి గారి తరపు నుండి అడ్వాన్స్గా many more happy returns of the day. Tirupatamma గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు శివకుమారి గారి తరపు నుండి, కాకుండా ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి కూడా.
అవును.
ఓకేనా?
ఓకే అమ్మా.
ఓకే అండి, పాడతారా పాట?
పాట ఏముంది, పాడిన పాటలే కదా, ఎందుకు?
మరి కొత్త పాటలు నేర్చుకోవాలి కదా మా కోసం.
అమ్మ కోసం రెండు కాదు, అమ్మ కోసం రెండు ముక్కలు మాట్లాడుకుందాము.
ఓకే,
మొన్నే కదా అది జరిగింది, ఉమెన్స్ డే జరిగింది కదా.
ఉమెన్స్ డేనా?
అమ్మ కోసం అంటే
అయితే ఓకే డన్. శివకుమారి గారు, ఉమెన్స్ డేకి అమ్మ గురించో లేకపోతే స్త్రీ జాతి గురించో మనం మళ్ళీ అంటే రేపటి కాల్లో మాట్లాడుకుందాం డీటెయిల్గా, సరేనా? Right, thank you so much అండి కాల్ చేసినందుకు. మరి మన విష్ లిస్ట్లో ఎవరి విషెస్ ఉన్నాయో చూసేద్దాం. విద్యుత్ దేవ్ సింగ్ జమ్వాల్ ఒక భారతీయ నటుడు, మార్షల్ ఆర్టిస్ట్ మరియు చలనచిత్ర నిర్మాత. అతను ప్రధానంగా హిందీ, తమిళం మరియు తెలుగు చిత్రాల్లో కూడా వర్క్ చేశారు. అతను కలరిపయట్టు అభ్యాసకుడు కూడా. అతను జంగ్లీ చిత్రంలో కూడా ప్రదర్శించడం జరిగింది. కమాండో చలనచిత్ర సిరీస్లో పాత్రలకు గాను అతనికి బాగా ప్రసిద్ధిగా ఇచ్చారు అండ్ మంచి పేరును కూడా తెచ్చుకున్నారు. అతని నటనకు మంచి ప్రశంసలు కూడా అందుకోవడం జరిగింది. సో విద్యుత్ దేవ్ సింగ్ జమ్వాల్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం my dear PMC తరపు నుండి. హ్యాపీయెస్ట్ బర్త్డే అండి. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న జంగారెడ్డిగూడెంకి చెందిన ధర్మవరపు ప్రవల్లిక గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Pravalika గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
So చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.